నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో 14వ తారీఖు రాత్రి 11:20 మనకి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. తదుపరి రాశి Meena Rasi. ఈ రాశిలో ఉండేవారికి కెరియర్లో ఎదగడానికి గురుబలం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. తప్పనిసరిగా ఎవరైతే కెరియర్లో ముందుకెళ్ళాలని అనుకుంటున్నారో, ఏ కెరియర్లోనైనా సరే ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే అనారోగ్య సూచనలు Meena Rasi వారికి ఈ సమయంలో ప్రతి ఒక్కరికి గోచరిస్తున్నాయి. మీ మీ స్థాయిని బట్టి చిన్నపిల్లలకు ఒకలాగా, నడి వయసు వాళ్ళకు ఒకలాగా, వృద్ధులకు ఒకలాగా గోచరిస్తున్నాయి. గతంలో ఏవైనా మీకు రుగ్మతలు ఉంటే కనుక, లేదా తీవ్రమైన అనారోగ్యాలు ఉంటే కనుక డాక్టర్ పర్యవేక్షణ ఈ సమయంలో ఎక్కువగా తీసుకోండి. వాత సంబంధమైన, పిత్త సంబంధమైన దోషాలు, కఫ, వాత, పిత్త మూడు రకాల దోషాలు ఉంటాయి. ఇక్కడ మనకి గోచరించేవి వాత సంబంధ, పిత్త సంబంధమైన రుగ్మతలు వచ్చే అవకాశము ఎక్కువగా కనపడుతోంది. దాని నిమిత్తంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే రియల్ ఎస్టేటు, గృహ సంబంధిత, నిర్మాణ సంబంధిత వ్యాపారంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి ఈ సమయంలో అనుకుంటే తక్షణమే పెట్టండి. విశేషమైన లాభాలు మీరు ఉత్తరోత్తర అందుకుంటారు. ఇప్పుడు పెట్టిన ఈ గురుబలంలో పెట్టినటువంటి లాభాలు, గురుబలంలో పెట్టినటువంటి పెట్టుబడులు మీకు ఉత్తరోత్తర విశేషమైన లాభాలు కలగజేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నిర్మాణ రంగము, రియల్ ఎస్టేట్ రంగము, గృహ సంబంధిత విషయాలలో పెట్టుబడులు పెట్టుకుంటే కనుక విశేషమైన లాభాలు ముందు పొందే అవకాశం కనబడుతోంది, మర్చిపోకండి. అయితే ఈ రాశి వారు వివాహ ప్రయత్నాలు చేసుకుందామనుకున్నా, లేదా ఈ విదేశాలు వెళ్ళాలనుకున్నా, లేదా విద్యార్థులైతే విదేశం వెళ్ళి అక్కడ స్థిరపడాలనుకున్నా, లేదా అక్కడ వారు ఇక్కడికి వచ్చి స్థిరపడాలనుకున్నా, ఇలా ఏవైతే వ్యాపారస్తులు కొత్త వ్యాపారానికి కానీ, బ్రాంచెస్ పెట్టడానికి కానీ, లేదా కొత్త ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయడానికి కానీ, ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే గురువారం రోజు తప్పనిసరిగా ముహూర్తం పెట్టుకుని గురువారం రోజు మాత్రమే చేసుకోండి. గురుబలం విశేషంగా కలిగే అవకాశము గోచరిస్తోంది. అయితే మీకు ఈ రాశిలో ఉండేవారికి, అంటే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది, అందరికీ ఒకే పరిహారం ఉండదు, దీన్ని గుర్తెరగండి. అయితే ఈ రాశిలో ఉండేవారు అరటి చెట్టుకు మీ పరిసర ప్రాంతాల్లో కానీ లేదా మీ ఇంట్లో కానీ అరటి చెట్టు ఉంటే కనుక దానికి పసుపు కలిపిన నీళ్లను కనుక ఉదయం పూట పోసినట్టయితే, అంటే మధ్యాహ్నం సుష్టుగా భోంచేసో లేదా రాత్రి సుష్టుగా భోంచేసో నీళ్లు పోయడం కాదు, నిరాహారంగా స్నానం చేసిన వెంటనే మీరు ఆ అరటి చెట్టుకు నీళ్లు పోసినట్టయితే కనుక ఇది చాలా విశిష్టమైన పరిహారము, చాలా శ్రేష్టమైన పరిహారము. తప్పనిసరిగా ఈ మీనరాశిలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పరిహారం చేసినట్టయితే ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు కానీ ఇబ్బందులు కానీ మీ జాతకరీత్యా ఉన్నట్టయితే కనుక అవి తొలగిపోయి గురుబలాన్ని విశేషంగా పొందే అవకాశము సాక్షాత్తు పంచాంగకర్తలు చెప్పిన సూచనలే తప్ప స్వయంగా చెప్పినవైతే కాదు. గుర్తుపెట్టుకొని ఈ పరిహారాలను తప్పనిసరిగా పాటించండి. నమస్తే. ఇది కంక్లూజను మీరు రాసి తర్వాత వేసుకుంటారా ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే 14 రాత్రి 10 గంటల 20 నిమిషాలు లేదా 36 నిమిషాల నుంచి అక్టోబర్ 18 సాయంత్రం 7:36 వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ప్రకృతి, కాలమానం ప్రకారము దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా. అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండూ చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పొలిటికల్గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధగ్రహంలో అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్, మధ్యంతర ఎన్నికలు కూడా సంభవించేందుకు సూచనలు కనబడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్ పాలన కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే 5 రాష్ట్రాల రాజకీయాలు అనగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఈ రాజకీయాలు, ఈ 5 రాష్ట్రాల రాజకీయాలు కీలకంగా మారే అవకాశం కూడా ఈ గురు సంచారం వల్ల గోచరిస్తోంది.